ఒక్కొక్క ఆవు ఇన్సెమినేషన్తో వస్తుంది. అంటే ఇన్సెమినేషన్ అంటే ఆర్టిఫిషియల్గా ప్రెగ్నెన్సీ చేస్తున్నాం. సో ఇప్పుడు మనం పాలు పెరుగు ఏదైతే తాగుతామో ప్రతి ఒక్కటి ఇండైరెక్ట్గా మనం ఆ కర్మ మనమే ఎంకరేజ్ చేస్తున్నట్టు ప్రతి ఒక్కరిని. సో అందుకొరకే చాలామంది ఓషో కానీ రజనీష్ కానీ చాలామంది it's a white blood అని చెప్పేస్తాడు, రక్తం తెల్ల రక్తం అని చెప్పేస్తాడు, పాలు పెరుగు నెయ్యి ఇవన్నీ. సో ఇవన్నీ లేకుండా మేము చాలా బాగుంటాం. నేను ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి నేను వెగన్గా ఉంటున్నాను. సో మీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. పాలు పెరుగు లాక్టోస్ మీరు మెడికల్ పరంగా చూసినా లేకపోతే స్పిరిచువల్ పరంగా చూసినా ఈ పాలు పెరుగు అనేది అసలు మనకు అవసరమే లేదు. ఓన్లీ పిల్లలకి ఇచ్చే మాత్రమే పాలు. ఇది ఒక్కటే. ఏదైనా కానీ ఏ జంతువు యొక్క తల్లి ఆ పిల్లకి ఇస్తుంది అంతే. అది మొలగా ఇప్పుడు నేను మా మమ్మీ మా పాలు తాగడానికి నేను అర్హుడిని, అంతేగాని అలా ఎవరి వాళ్ళతో అల్లలేను తీసుకోను. అలాగే ప్రతి జంతువు కూడా ఓన్లీ వాళ్ళ పిల్లలకి ఇవ్వడానికి అర్హులు. అది మనం ఇప్పుడు తీసుకొని దాన్ని ఇన్సెమినేషన్ చేసి ఆ చంపడము, దానివల్ల స్లాటర్ హౌసెస్కి వెళ్ళడం, ఇలా మనం ఇండైరెక్ట్గా మనమే ఎంకరేజ్ చేస్తున్నాం. ఇండైరెక్ట్గా మనమే హింసను కోరుకున్నాం. మనము ఇప్పుడు ఇండియాలో టాప్ మోస్ట్ మీట్ ఎక్స్పోర్ట్ అండి. టాప్ మోస్ట్ మీట్ ఎక్స్పోర్ట్ అంటే ఇండియా కాదు ప్రపంచంలో ఇండియా టాప్ 2 అండి ఎక్స్పోర్ట్లో. మనం ఎన్ని పాలు, ఎంత గీ, ఎంత పన్నీర్ తీసుకుంటా ఉంటామో అన్ని ఆవులు జంతువులు అన్ని స్లాటర్ హౌస్కి వెళ్తున్నాయి. సో ఇప్పుడు చెప్పండి, డిమాండ్ అండ్ సప్లై సింపుల్గా చెప్పాలంటే మీరు ఎంత డిమాండ్ పెరిగితే అన్ని స్లాటర్ హౌసెస్కి వెళ్తాయి. మీరు యాక్చువల్లీ మన గుండె ఎట్లా ఉంటుందంటే, మనం మెడిటేషన్ చేసే వాళ్ళకి ఏదంటే అది వదులుకోవాలి, ఏది కావాలంటే అది తీసుకోవాలి, అలా ఉండాలి మనం. అంటే అటాచ్ డిటాచ్ మెథడ్ అనే మన పత్రిజీ చెప్పారు. మనం ఆ ఒక్క కాన్సెప్ట్ అటాచ్ డిటాచ్ మెథడ్ ఒక కాన్సెప్ట్ మనం నెరవేర్చుకోకపోతే మనం ఏదైనా చేయగలుగుతాం. అందుకొరకే నేను వెగాన్గా చెప్పానంటే, కొందరు ఛాయ్ తాగితే అరే ఎలా ఉంటారు, ఛాయ్ తాగకపోతే ఎలా ఉంటారు, మన లైఫ్ ఎలా ఉంటుంది, అరే నేను ఎంత ఫ్రీగా అంటే ఒక నిమిషం మెడిటేషన్ చేస్తే చాలు, అది 100 ఛాయలు తాగినట్టు. ఇంకేం కావాలి చెప్పండి? ఒక నిమిషం మెడిటేషన్ చేస్తే 100 ఛాయలు తాగినట్టు నీకు రిఫ్రెష్. ఒక్క జస్ట్ నాప్ తీస్తే, 2 మినిట్స్ నాప్ తీస్తే ఎంత రిఫ్రెష్ అవుతారో నాకు తెలుసు. ఒక్కొక్కరు నేను చూశాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ 4 o'clockకి వాళ్ళు టీకి తాగడానికి వెళ్తారు మా ఆఫీస్లో మా ఎంప్లాయీస్. నేను ఒకటే చెప్తా, జస్ట్ 2 మినిట్స్ నువ్వు మెడిటేషన్ చేస్తే అది నీకు 3 అవర్స్ వరకు నీకు యాక్టివ్గా ఉంటావు. నువ్వు నేచర్కి అగనిస్ట్, టీ తాగడం అనేది నేచర్కి అగనిస్ట్ అండి. మీకు రెస్ట్ కావాలి, స్లీప్ మోడ్కి వెళ్ళాలని అనిపించినప్పుడు.